హాయ్ అండి, welcome to Sarithadevi muchatlu. Vinayaka Chavithi వచ్చేస్తుంది కదండి, ఇంకా సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయినాయి శశి స్కూల్ వాళ్ళవి. మేము వెళ్ళేసరికి ఒక బాబు ఆల్మోస్ట్ వినాయకుడిని తయారు చేస్తాడండి మొత్తం. జస్ట్ అప్పుడే వెళ్ళి చూసాము. అదే రూమ్లో మేము మా కన్నగాని కుమారస్వామి గెటప్ వేయడానికి రెడీ చేయడానికి వెళ్ళాము. ఈ లోపు ఈ బాబు ఇక్కడ కూర్చుని చక్కగా బుజ్జి గణపయ్యని తయారు చేసేస్తున్నాడు. మొత్తం ఆల్మోస్ట్ ఫినిషింగ్ అయిపోయింది. కాకపోతే వాడికి ఇంకా ఏదో తక్కువ అనిపించింది. వెంటనే మాకు ఒక ఐడియా వచ్చింది. బుడ్డోని రెడీ చేసే గెటప్లో విభూది, కుంకుమ ఇవన్నీ తీసుకెళ్ళామండి. బు- బుజ్జి గణపయ్యకి కూడా పెడదామని చెప్పేసి ఆలోచన వచ్చింది. అంటే పసుపు కుంకుమ పెడతాడేమో అనుకున్నాను, కానీ వాడికి అంత ఐడియా వచ్చినట్లేదు. అంతే, ఇంక వెంటనే చకచకా మేము ఆ ఫినిషింగ్ ఇచ్చేసి ఇందులో మేము చేసింది ఏమీ లేదండి, జస్ట్ ఆ బొట్లు పెట్టామంతే. కానీ ఎంత బాగా రెడీ చేశాడో చూడండి అసలు వినాయకుడిని చాలా చక్కగా తేల్చాడు. ఆ ఆకారం అయితే చాలా బాగా ఫినిషింగ్ అది చాలా బాగా చేశాడండి. కానీ మేము బొట్లు మాత్రమే పెట్టాము. వెంటనే వాడికి అవి చూడగానే కళ్ళు కూడా ఐడియా వచ్చింది బాబుకి. వెంటనే ఒక బుల్లి గుండ్రాయిని తీసుకొచ్చి ఆయన చేతిలో పెట్టేసి అలా ఫ్లవర్స్లో పెట్టేశారు. చాలా బాగుంది కదండి, చాలా నీట్గా చేశాడు ఆ పిల్లోడు. ఫైనల్లీ వినాయకుడిని మందిరానికి తీసుకెళ్ళిపోయారు. ఆ పూజా మందిరం అంతా మేడంలో చాలా కష్టపడి రెడీ చేశారండి. అదిగో మొత్తం ఫినిషింగ్ మొత్తం ఇలా ఉంది ఫైనల్లీ. చూసారు, చక్కగా బుజ్జి గణపయ్యని మండపంలో కూర్చోబెట్టేశారు. పూజ స్టార్ట్ చేస్తారండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోద్దు ప్లీజ్.